Subscribe to our channel and press the bell icon for the latest updates.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పొత్తులపై పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బిజీ బిజీగా ఉంటున్నారు. పలువురితో మంతనాలు జరపడం, వివిధ సమస్యలపై స్పందించడం, బాధితులను పరామర్శించడంతో పాటు మీడియాతో ఎప్పటికప్పుడు ఇంటరాక్ట్ అవ్వడం చేస్తున్నారు. తాజాగా విజయవాడలో మీడియాతో సమావేశం నిర్వహించిన పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా మాట్లాడారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకోనున్నారా అన్న ప్రశ్నకు వచ్చే ఎన్నికల్లో తాము ఎవరితోనూ పొత్తు పెట్టుకునేది లేదని తేల్చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాము ఒంటరిగా పోటీ చేయనున్నట్లు వెల్లడించారు. హోదా విషయంపై మాట్లాడటం మానేసి బాబుని టార్గెట్ చేయడం సరికాదంటూ వెళ్లి విమర్శలపై స్పందించిన పవన్ కళ్యాణ్ హోదా విషయంపై నాలుగేళ్ల క్రితమే తాను స్పందించినట్లు చెబుతున్నారు. మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ స్థాపించిన అంశాలివే. హోదా అంశాన్ని గత నాలుగేళ్లుగా ప్రస్తావిస్తూనే ఉన్నా. మోడీపై నేరుగా విమర్శలు చేసింది నేనే. హోదాపై ఇప్పటికే పోరాడాను. ఇక త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తా. రాజధాని నగరం కోసం సమీకరించిన ముప్పై మూడు వేల ఎకరాలు నాలుగు వంతు మాత్రమే వినియోగిస్తున్నారని నేను అంగీకరిస్తా. అయితే గతంలో బాబుతో సమావేశమైనప్పుడు రాజధాని కోసం పద్నాలుగు వందల ఎకరాలు సరిపోతుందని అన్నారు. మంగళగిరి దగ్గర ఉన్న అటవీ భూములని డీనోట్ ఇష్యూ చేసి అక్కడే రాజధాని నగరం నిర్మాణం చేస్తారని చెప్పారు. కానీ ఆ తర్వాత రైతుల దగ్గర నుంచి ముప్పై మూడు వేల ఎకరాలను సమీకరించారు అని అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇంకా పలు విషయాలపై పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ అధికార విపక్ష పార్టీలపై నేతలకు క్లారిటీ ఇచ్చారు. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.